పిల్లలు అందరికీ శుభోదయం.
శుభోదయం సార్.
ఈరోజు మిమ్మల్ని కలుసుకోవడం చాలా సంతోషకరమైన విషయము. పిల్లలు దేవుడితో సమానం అంటారు. మరి పిల్లలైన వారు ఎలా ప్రవర్తించాలి? సంవత్సరానికి 2 సార్లు జెండావందనం చేస్తున్నాము. ఒకటి స్వాతంత్ర దినోత్సవం అన్నాము, ఒకటేమో
గణతంత్ర దినోత్సవం.
జెండాకు మనం నమస్కారం చేయాలి. మనము జీవితాంతము తల్లిదండ్రులకు కృతజ్ఞులుగా ఉండాలి. ఒక పూట తిని ఒక పూట తినకుండా ఉండి మనల్ని పోషిస్తూ మనల్ని పాఠశాలకు పంపుతున్నారు కదా, అందుకే తల్లిదండ్రులకు ఆ మదర్స్ డే నాడు కనీసము మీ ఇంట్లో లేచి మీ అమ్మకు నమస్కారం చేశారు ఎవరన్నా?
అవును సార్. చేశాం సార్.
వెరీ గుడ్, చాలా సంతోషం. మదర్స్ డే అనేది ఎప్పుడో చేయడం కాదు, రోజు ఉదయం లేవగానే అమ్మ, నాన్న, అవ్వ, తాత, ఇంట్లో ఎవరుంటే వాళ్ళు, మన పెద్దలు ఎవరుంటే వాళ్ళకి మనం ఏం చేయాలి?
నాన్న నమస్కారం.
పాఠశాలకు వస్తున్నప్పుడు పెద్దలు ఎవరన్నా కనిపిస్తే వాళ్ళకి నమస్కారం చేయాలి. పాఠశాల ప్రాంగణంలోకి రాగానే
నమస్కారం చేయాలి.
అందరికీ వీలైతే మన అమ్మ భాష తెలుగు భాష కదా, మన మాతృభాష, మన అమ్మ భాష తెలుగు కాబట్టి
శుభోదయం. శుభోదయం.
తప్పకుండా తెలుగు నేర్చుకోవాలి. తెలుగు ఎంత ఎక్కువ వస్తే మిగతా భాషలు అంత చక్కగా వస్తాయి. ఒక భాషలో మనకు పూర్తి జ్ఞానం వస్తే మిగతా భాషలు, సంస్కృతంలో మాతృ అంటాము, సంస్కృతంలో ఏమంటాము, ఇంగ్లీష్లో మనం వాడుకునే పదాలన్నీ కూడా సంస్కృత పదాలు, అవి ఇంగ్లీష్లో కూడా చెప్పుకుంటాము.
మాతృ. మాతృ. మదర్.
ఈరోజు చక్కని ఒక పద్యం చెప్తాను. జనని కుండు జయ కేతనము జాహ్నవి తటంబు. పంచజకారములు 1 2 3 4 5 జకారాలు.
3, 4, 5. జకార.
జనని జన్మభూమి జనకుండు జయకేతనము జాహ్నవీ తటంబు పంచపావనములు పంచచకారముల్ లలిత సుగుణజాల తెలుగు బాల. తల్లికి ఉదయం లేవగానే నమస్కారం ఎందుకు చేయాలా?
నమస్కారం.
ఎందుకు చేయాలా? మనల్ని కన్నది కాబట్టి. జన్మభూమి మన పుట్టినటువంటి ఊరు, మన మొట్టమొదటి పుట్టిన ఊరు, ఆ తర్వాత మన పుట్టిన దేశం, ఆ తర్వాత జనకుండు మన పుట్టుక కారమైనట్టు తండ్రి.
దేశం. దేశం. తండ్రి.
మీకు కష్టం వస్తే తల్లి అప్పుడే ఏడుస్తుంది, తండ్రి ఏడుస్తాడా? ఎందుకు ఏడవడు? నువ్వు ఏడుస్తున్నావు, మీ అమ్మ ఏడుస్తుంది, తండ్రి కూడా ఏడుస్తే తండ్రి గుండెను రాయి చేసుకొని నిబ్బరం చేసుకొని దుఃఖాన్ని మిగుతాడు కానీ బయటికి కనిపించదు. అది తండ్రి యొక్క గొప్పతనం. ఇక జయకేతనము మన జాతీయ జెండా ఏదైతే ఉందో దానికి నమస్కారం చేయాలి.
చేయాలి.
జాహ్నవి తరపు గంగా నది, పవిత్రమైనది గంగా నది అంటాం కాబట్టి గంగా నదిలో మనము స్నానం చేయాలి.
స్నానం చేయాలి.
ఏదైతే ప్రవహించే నది ఉందో దాన్ని మనం ఏమంటాము?
అయినా చేయాలి. గంగా నది.
ఉదయం లేవగానే ఎవరికి మొక్కాలి?
అమ్మా నాన్నలకు.
తర్వాత పెద్దలకు.
తాతలకు.
పాఠశాలకు వచ్చిన తర్వాత ఎవరికి నమస్కారం చేయాలి? పాఠశాలకు
సార్లు టీచర్లని
ఆ తర్వాత మీ స్నేహితులు ఒకరికొకరు మంచిగా మాట్లాడుకొని ఆ రోజు చెప్పే పాఠ్యాంశాలను వినాలి.
వినాలి.
మీరు ఇప్పుడు పాఠశాలకు వస్తున్నారు, ఎందుకు వస్తున్నారు అంటే మీరు
చదువుకోవడానికి.
చదువుకొని ఏం చేస్తారు?
పెద్ద అయినాక ఉద్యోగాలు చేయొచ్చు.
అంటే మీరు పాఠశాలకు వచ్చి చదువుకొని ఏదో ఒకటి సాధించాలి, ఏదో ఒక జీవన విధానాన్ని ఏర్పాటు చేసుకోవాలి అనే ఉద్దేశంతో వస్తున్నారు కదా.
నడిపియాలి.
ఏదో ఒక ఉద్యోగం చేయాలని మీ మనసులో ఒక లక్ష్యం ఉంది. మీ లక్ష్యము పూర్తి చేసుకోవడానికి ఎంత కఠినమైన పనైనా చేయాలి.
చేయాలి.
ఒక సముద్రం ఒడ్డున చిన్న పక్షి గుడ్లు పెట్టింది. అలా పొంగుతున్నటువంటి సముద్రము ఒకనాడు తీరానికి వచ్చేసి ఈ గుడ్లను తీసుకెళ్ళింది. సాయంకాలము ఆ పక్షులు వచ్చాయి, తమ గుడ్లు కనిపించకపోయేసరికి ఏడుస్తూ కూర్చున్నాయి. ఎవరైనా మనకు సంబంధించింది ఎత్తుకపోతే ఊరుకుంటామా? ఏం చేయాలి మరి? చిన్న పక్షులు ఏమో సముద్రం పెద్దది, ఎలాగైనా సరే సముద్రం మీద పగ తీర్చుకోవాలనుకున్నాయి. మట్టితో ఆ సముద్రాన్ని కప్పేయాలనుకున్నాయి. ఎవరు?
పిట్టలు.
చిన్న పక్షులు.
పక్షులు.
సాధ్యమా? కాదు, కానీ ప్రయత్నం చేస్తా ఉన్నాయి.
అర్థం కాదు.
ఈ రెండు పక్షులు ఏం చేస్తున్నాయి? నీళ్ళల్లో మునుగుతున్నాయి.
మునుగుతున్నాయి.
తడి తడి రెక్కలు అవుతాయి కదా, ఆ తడి రెక్కలతో ఇసుకలో పొర్లుతున్నాయి. పొర్లినప్పుడు ఇసుక ఉంటుంది కదా, వెళ్ళి నీళ్ళల్లో మెదులుతున్నాయి.
అందుతుంది.
మళ్ళీ అలా చేస్తున్నాయి. ఇలా చేసే వరకు చుట్టుముట్టు పక్షులను చూశాయి, మా గుడ్లను అపహరించాడు అనేసరికి అందరు పక్షులు.
అందరూ చేశారు.
అయితే ఈ మాట ఆ మాట పక్షుల రాజున్నాడు.
రాజు.
ఎవరు పక్షుల రాజు? గరుత్మంతుడు.
గరుత్మంతుడు.
గరుత్మంతుడు ఎవరి వాహనము? మహావిష్ణువు వాహనం. సనాతన ధర్మంలో ఒక్కొక్క దేవుడికి ఒక వాహనం పెట్టాం కదా బిడ్డ. అలాగే మహావిష్ణువుకు వాహనము గరుత్మంతుడు.
ఒక్కొక్క
గరుత్మంతుడు పక్షులకు రాజు. ఈ విషయం గరుత్మంతుడు తెలిసింది. తెలవగానే వెంటనే పరిగెట్టుకొని వచ్చాడు. విషయం తెలుసుకున్నాడు. తెలుసుకొని ఏమనుకున్నాడు? ఓహో, నా పక్షి జాతికి ఇంత అన్యాయం చేస్తాడా సముద్రుడు అని చెప్పేసి కొండలను గోడలను తీసుకొచ్చి సముద్రంలో వేస్తున్నాడు. అయితే మహావిష్ణువు ఎక్కడో బయలుదేరడానికి మందిరంలో నుంచి బయటకు వచ్చాడు. వాహనం లేదు. గరుత్మంతుడు ఎక్కడ లేడని చెప్పి చూశాడు. చూసేసరికి భూలోకంలో సముద్ర తీరంలో వచ్చి కొండలను బండలను వేస్తున్నాడు.
బండలు చేశారు.
వెంటనే సముద్ర తీరంలో మహావిష్ణువు ప్రత్యక్షమై, గరుత్మంతా ఏం చేస్తున్నావు అన్నాడు.
వచ్చాడు.
ఏం లేదు, పక్షి జాతికి ఇంత అన్యాయం జరిగింది, సముద్రుడు అనవసరంగా గుడ్లను ఎత్తుకెళ్ళాడు, అందుకే సముద్రాన్ని కప్పేయాలని ప్రయత్నం చేస్తున్నాం అన్నాడు. ఎప్పుడైతే మహావిష్ణువు సముద్ర తీరంలోకి వచ్చాడో సముద్రుడు కూడా ప్రత్యక్షమై వచ్చాడు. నమస్కారం పెట్టాడు. ఎవరికి? మహావిష్ణువు.
మహావిష్ణు.
ఏమి సముద్రుడా, ఏం చేశావు అన్నాడు. స్వామి, నేనేం చేయలేదు, నా తీరంలో నేను ఎలాగూ సముద్రం పొంగుతూ ఉంటాను కదా, అలా తీరంలో దగ్గర పెట్టారు కాబట్టి గుడ్లు తీసుకెళ్లాల్సి వచ్చింది. సరే, వెంటనే వాళ్ళ గుడ్లు వాళ్ళ తెచ్చి అన్నాడు. అనగానే సముద్రుడు పక్షుల గుడ్లు పక్షులకు తెచ్చిచ్చాడు. తెచ్చిన తర్వాత పక్షులకు చెప్పాడు ఏమని? తీరంలో పెట్టకండి, కొంచెము దూరం పెట్టుకోమని సమస్య. అంటే ఇక్కడ చిన్న పక్షులు తమ కోరిక తీర్చుకోవడానికి, తమ లక్ష్యం నెరవేర్చుకోవడానికి అంత కష్టపడ్డాయి. మరి మీరు ఇంత చిన్న విద్యార్థులు కదా, మరి మీరు గొప్పగా చదువుకోవడానికి పాఠాలు కఠినమా?
కాదు.
చాలా సులభం. మీరు అనుకుంటే చాలా సులభము. వాటిని సులభంగా చదువుకొని గొప్ప వాళ్ళై మీ మనసులో డాక్టరో, ఓ టీచరో, ఒక పోలీసో, ఒక సైనికుడో, కలెక్టరో అయ్యి, మీ సైంటిస్ట్ అయ్యి మీ తల్లిదండ్రులకు సంతోషం కలిగించి వాళ్ళను పోషించాలి.
సైంటిస్ట్.
మీరు గొప్ప వాళ్ళై గొప్పగా ఉద్యోగం చేస్తే ఏ ఉపాధ్యాయుడికైనా తెచ్చిపెడతారా? కానీ మీ తల్లిదండ్రుల కంటే ఎక్కువ సంతోషపడేది గురువులే. గురువులందరికీ నమస్కారం చేయాలి. చెప్పిన పాఠం చెప్పిన వెంటనే చదువుకోవాలి. ఒకవేళ నీకు కఠినం అనిపించింది, నీకు అర్థం కాలేదు, ప్రశ్న వేసి, ప్రశ్న వేసి సమాధానం.
చెప్పాలి.
ఒకవేళ అప్పుడు కూడా అర్థం కాలేదు, నీ పక్కకు స్నేహితుడు కనుక తెలివైన వాడు ఉంటే వాడితో సలహా తీసుకోవాలి. అలా చేస్తారు కదా?
చేస్తాం సార్.
మరి నా పేరేదో మీకు తెలియదు కదా బిడ్డ. నా పేరు డాక్టర్ కె బ్రహ్మంచారి.
గంచర్ చారి.
36 సంవత్సరాలు మీలాంటి పిల్లల కంటే చిన్నపిల్లలకు కాదు. ఆ ఉద్యోగంలోకి వచ్చిన కొద్ది రోజులు చిన్నపిల్లలతో ఉన్నాను. ఆ తర్వాత అంతా ఉన్నత పాఠశాల హై స్కూళ్ళలో చెప్పి, కాలేజీలలో చెప్పి ఉద్యోగ విరమణ చేశాను. అయినా నాకు పిల్లలంటే బాగా ఇష్టం కాబట్టి మీరందరూ వృద్ధిలోకి రావాలి.
ఓకే సార్.
మీరందరూ కష్టపడి చదువుకోవాలి. మీ తల్లిదండ్రుల కోరికను తీర్చాలి.
తీరు
ఎప్పటికీ తల్లిదండ్రులను, పెద్దలందరినీ గౌరవిస్తూ హాయిగా ఉండండి. ఉంటారు కదా?
ఉంటాం సార్.
సెలవా మరి? సెలవా?
సెలవు.
సంతోషం.